ఉరవకొండలో శ్రీ సాయి ట్యుటోరియల్ 10th class Saraswati పూజకు హాజరైన ప్రస్తుత ఉరవకొండ ఎస్ఐ సార్ గారు మాట్లాడుతూ.
ఇప్పుడు ఓన్లీ మనకి అప్పట్లో మాకు 365 వస్తే ఫస్ట్ క్లాస్ 10th, నాకు 360 వచ్చినాయి 10thలో. నేను 10th వరకు హాస్టల్ చదివాను. మా ఫస్ట్ కాదు, 5 మార్క్స్ తక్కువ వచ్చినాయి నాకు. సో మా విలేజ్లో నేను ఒక్కనే 10th pass అయినా. పొలానికి వెళ్తుంటే ఎద్దుల బండి పట్టుకొని విలేజ్ అందరూ చూపించేవాళ్ళు, ఆ అబ్బాయి ఒకటే 10th pass అయినాడని. సో ఫైనల్గా డిగ్రీ మేము అంటే ఇంటర్ అయిన తర్వాత ఇంటర్ హెచ్సిసి. ఎందుకు చెప్తున్నానంటే మీకు సందర్భం కాబట్టి, మీరు కొద్దిమందికి ఇంటర్ అంటే మ్యాక్సిమం ఇప్పుడు గవర్నమెంట్ కాలేజీలో కాకుండా రిమైనింగ్ ప్రైవేట్ కాలేజ్లో హెచ్సిసి సిఈసి గ్రూప్స్ లేవు, జనరల్గా లేవు ఇప్పుడు మ్యాక్సిమం. సో మాకు అప్పుడు ఇంటర్ బైపీసీ జాయిన్ కావడానికి వెళ్ళాను. బైపీసీ అంటే రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళాలి, మనం ట్యూషన్ కూడా వెళ్ళాలని ఉద్దేశంతో ఎవరెవరో చెప్తే మనకు అది సెట్ కాదులే, మనం రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళలేము, మనం పొలం పనికి వెళ్ళాలి, పేరెంట్స్కి సపోర్ట్ చేయాలి, సాయం చేయాలి, మనం 3 days 4 days అట్లా రిమైనింగ్ రోజు కాలేజీకి వెళ్ళాలి. ట్యూషన్కి అయితే అసలు వెళ్ళలేము, మనం అప్ అండ్ డౌన్ చేయాలి విలేజ్ నుంచి, మనం ట్యూషన్కి డబ్బులు కూడా కట్టలేము అనే ఉద్దేశంతో హెచ్సిసి తీసుకున్నాం. హెచ్సిసి అంటే రాయాలన్నమాట. ఇంటర్ అయిపోయింది. డిగ్రీలో కూడా అంతే. డిగ్రీలో మ్యాక్సిమం వీక్లీ 3 days అట్లా వెళ్ళేవాళ్ళం. సో ఫైనల్గా ఎన్ని రోజులు వెళ్ళామనేది కాలేజీకి ఇంపార్టెంట్ కాదు, ఫైనల్ ఎగ్జామ్స్లో మనమే టాప్ ఉండాలి రిజల్ట్స్లో. నువ్వేం చేస్తావో ఎట్లా చదువుతావో తెలియదు. అంటే లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడు రూమ్ తీసుకునే వాళ్ళము, డిఫరెంట్ డిఫరెంట్ ఎవరి సమస్యలు వాళ్ళవే. ఫైనల్గా ఇంటర్ డిగ్రీ తర్వాత మా ఇంట్లో ఒకటి మా ఫాదర్ కొత్త టీవీ తెచ్చుకున్నాడు, టీవీ తెచ్చినాడు కొత్తది. దాని గురించి కూడా ఇంట్లో టీవీ చూడాలా ఎగ్జామ్స్ చదవాలా అంటే కష్టమవుతుంది అని టీవీ బంద్ చేసాం. సో మీకు తెలుస్తుంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మనం ఏది కంట్రోల్ చేసుకోవాలి, మొబైల్ చూడడం కంట్రోల్ చేసుకోవాలా, బయట తిరిగేది కంట్రోల్ చేసుకోవాలా, టీవీ చూసేది కంట్రోల్ చేసుకోవాలా, అది మీకు తెలుస్తుంది. ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, మీ మైండ్ని ఎట్లా ఫ్రీ పెట్టుకోవాలి, ఎప్పుడు చదవాలి. సో ఆ ప్రకారంగా ప్లాన్ వేస్తే ప్లాన్ అనేది వస్తుంది. ఈ 10th inter degree కష్టపడి మీరు సక్సెస్ అయితే తర్వాత అంతా హ్యాపీగా ఉండొచ్చు. Okay, thank you very much అమ్మ అవకాశం ఇచ్చినందుకు స్టూడెంట్స్ అందరికీ thank you. కొంచెం రిజల్ట్ తర్వాత కూడా ఎటువంటి పరిస్థితులు ఎవరు డిసప్పాయింట్ కావద్దండి. రిజల్ట్
MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం.